Very good morning, grand welcome back to AT Pulse. AT Pulse ద్వారా రోజువారీ వార్తల్లో ఉండే ప్రధాన అంశాలని అలాగే తాజా అప్డేట్స్ని, బ్రేకింగ్ న్యూస్కి సంబంధించి మనం ఎప్పటికప్పుడు దానిపై చిన్న టూకీగా చిన్న విశ్లేషణ చేసుకునే ప్రయత్నంలో భాగంగా ఇవాల్టి ఏటీ పల్స్లో పార్లమెంట్లో దద్దరిల్లిన అంశం సంబంధించి మనం చిన్న విశ్లేషణ చేసుకునే ప్రయత్నం చేద్దాం. సో నిన్న పార్లమెంట్లో ఒక ప్రత్యేక మీద చర్చ జరిగింది. మహానుభావుడు బంకిం చంద్ర చటర్జీ రాసిన వందే మాతర గేయం సంబంధించి 150 ఏళ్ళు పూర్తి చేసుకున్న తరుణంలో, అంటే సుమారుగా 1874-75 ఆ సమయంలో భారత జాతీయ కాంగ్రెస్, అప్పటి భారత జాతీయ కాంగ్రెస్కి సందర్భంగా వాళ్ళు అక్కడ నాయకులు చెప్పడంతో బంకిం చంద్ర చటర్జీ గారు రాసిన వందే మాతర గేయ రచయితకు సంబంధించి అది తర్వాత మన జాతీయ గీతంగా ఆలాపన చేస్తూనే ఉన్నాం, జాతీయ పాటగా. అయితే ఈ విధంగా చేయడం వల్ల దాన్ని తీసుకోవడం, ఆయన ఎంతగా మనసు పెట్టి రాశాడు వందే మాతరం. ఈవెన్ ప్రతి ఒక్క భారత పౌరుడు కూడా బ్రిటిష్ వాళ్ళని ఎదిరించే క్రమంలో వందే మాతరం నినాదాలతో ముందుకు తీసుకెళ్ళడంలో వందే మాతరం గేయం ఏమాత్రం అంటే తీసిపోదనే చెప్పాలి. ఎందుకంటే అది చాలా అద్భుతంగా రాశారు బంకిం చంద్ర చటర్జీ గారు. అయితే దానికి సంబంధించి నిన్న పార్లమెంట్లో జరిగిన ఈ శీతాకాల సమావేశంలో ఒక మోస్తరు రభస జరిగిందని చెప్పాలి. దానిపై ప్రధాని వ్యాఖ్యల్ని ప్రధాన ప్రతిపక్ష నేతలు ఏ విధంగా దుయ్యబట్టారు, కావాలని గేలు చేశారో ఒకసారి చూడొచ్చు. వందే మాతరం పైన ముస్లింలకు బుజ్జగింపులే. అంటే వందే మాతర గీతం సంబంధించి అందులో ఉండే కొన్ని పదాల గురించి ముస్లిం వాళ్ళకి, ఆ మతం వాళ్ళకి నచ్చదు, నచ్చని ధోరణిలో ఉంది అనే విధంగా దానికి నెహ్రూ గారు సుభాష్ చంద్రబోస్ గారికి అప్పట్లో లేఖ రాసి మీరు దాన్ని కొన్ని పదాలు తొలగించాలనే విధంగా కూడా దాన్ని సిఫార్సు చేశారట. అంటే దేశ విభజనకు సంబంధించి ఏదైతే 48లో దేశ విభజన జరిగిందో, అదే 48 ముందే 47కి సంబంధించి దేశ విభజన జరగడం, అప్పటి నుంచి మహమ్మద్ అలీ జిన్నా వాళ్ళకి నాయకుడిగా ఉండడం, అటు పాకిస్తాన్ ఇటు భారత్ రెండుగా విడిపోవడం, అక్కడ వాళ్ళు వచ్చి మనల్ని ఓచుకోతకు వస్తున్న ఇక్కడ శాంతి సహనం అని చెప్పడం, మన వాళ్ళు మాత్రం ఏం చేయొద్దు అని చెప్పడం, ఇట్లాంటివి చాలా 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 అంటే ఎందుకు అంత సవత్తలి ప్రేమ ఒకరి మీద అనే యాంగిల్లో చాలా వరకు సోషల్ మీడియాలో కూడా కొన్నేళ్లుగా రచ్చ రభస జరుగుతూనే ఉంది. అవన్నీ వాస్తవాలే. కాకపోతే చరిత్రని కప్పిపుచ్చే ప్రయత్నం చేశారు. ఎవరు ప్రయత్నం చేశారో మీ అందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ ఒక్కసారి ప్రధాని వ్యాఖ్యలకు సంబంధించి జరిగిన రభస గురించి చూద్దాం. సామరస్యం పేరుతో దాన్ని ముక్కలు చేసింది నెహ్రూది ద్రోహం. లోక్సభలో విరుచుకుపడ్డ ప్రధానమంత్రి మోదీ ఆరోపణలకు ప్రత్యేక చర్చ పెట్టండి అని ప్రియాంక గాంధీ యొక్క ఆక్షేపణ. అయితే సామాజిక సామరస్య పేరుతో వందే మాతర గేయాన్ని కాంగ్రెస్ పార్టీ ముక్కల చెక్కలు చేసిందని ప్రధాని మోదీ ఆరోపించారు. వందే మాతర గేయం ముస్లింలకు ఆగ్రహం కలిగిస్తున్న వాదనతో ఆనాటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ ఏకీభవించారని ముస్లిం లీగ్ నేత మహమ్మద్ అలీ జిన్నా, నిజంగా ఆయన కరెక్ట్గా ఉన్నాడు, వాళ్ళు కాదు, నిజంగా దేవుడే. ఎందుకు? వాళ్ళ హక్కులకి వాళ్ళ పరిరక్షణకి ఆయన ఎంతో దోహదపడ్డాడు, ఎంతో ఉపయుక్తంగా ఉన్నాడు. మనలాగా రెండు నాలుకల ధోరణి, వాళ్ళు వచ్చి నరుగుతున్నా మనం లొంగిపోండి, మనం మాత్రం వాళ్ళని ఏం చెయ్యొద్దు అని చెప్పడం. ఇప్పటికి కూడా రాజ్యాంగంలో వాటిలో ఎన్ని నిబంధనలు అండి. వాళ్ళైతే ఎంతమందిని చేసుకోవచ్చట, ఇటువైపు ఎవరిని చేసుకోవడానికి వీల్లేదంట. మొన్న ఆ ట్రిపుల్ తలాకి మొన్న కదా బీజేపీ ప్రభుత్వం దాన్ని చెక్ పెట్టింది. భారతదేశం అంతా ఒకటే, అన్ని జాతులు, అన్ని మతాలు, లౌకిక రాజ్యం, ఎవరికీ ప్రాధాన్యత లేదు. మరి వాళ్ళకేంటి ఆ ట్రిపుల్ తలాకులేంటి, ఐదుగురు వరకు చేసుకోవడం ఏంటి, ఏంటి నిబంధనలు కరెక్టేనా? అంటే చాలా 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 కప్పిపుచ్చేసి పాఠ్యపుస్తకాల్లో కూడా వీళ్ళు దేవుడు, వీడు ఇంద్రుడు, వీడు చంద్రుడు అని రాసేసి ఎక్కించేసి మిగతా వాళ్ళు ఎవరు నాయకులు కాదు, మిగతా వాళ్ళు ఎవరు భారత స్వాతంత్రోద్యమంలో వాళ్ళ ప్రాణాలు అర్పించలేదా? నిజంగా సుభాష్ చంద్రబోస్ కానీ బ్రిటిష్ వాళ్ళ గుండెలో వణుకు పుట్టించకపోతే 47లో కూడా స్వాతంత్రం వచ్చేది కాదేమో. సరే, అది వేరే సబ్జెక్ట్. సో ఇక్కడ మహమ్మద్ అలీ జిన్నాకు వంతపాడి ద్రోహం చేశారని విమర్శించారు. వందే మాతరాన్ని రచించి 150 పూర్తయిన సందర్భాన్ని పురస్కరించుకొని పార్లమెంట్లో ప్రత్యేక చర్చ ఆయన ప్రసంగించారు మోదీ గారు. వందే మాతర నేపథ్యం ముస్లింలకు కోపం తెప్పిస్తుందని సుభాష్ చంద్రబోస్కు నెహ్రూ లేఖ రాశారు. లఖ్నవూలో జిన్నా నిరసన తర్వాత అది చోటు చేసుకుంది. గేయ నేపథ్యం గురించి చదివాక ముస్లింల విషయంలో తనకు అలాగే అనిపిస్తుందని దానిలో పేర్కొన్నారు. అంటే వాడు అది ఇప్పుడు మేఘాలు రకరకాల షేపులో కనిపిస్తుంటాయి. ఒకటి ఏనుగులా కనిపిస్తే, ఒకటి గుర్రంలా కనిపిస్తుంది, ఒకటి కుక్కలా కనిపిస్తే, ఒకటి ఆవులా కనిపిస్తుంది. వాళ్ళకి ఏదో కనిపించింది కదా అలా అనిపించిందంటే ఓకే, ఆ తందాన చెక్కబదం చేసినట్టుగా మాట్లాడే తీరు చాలా చాలా అంటే ప్రతీది కూడా అప్పటి నుంచి కూడా ఒక విమర్శ ఉన్నది ఏంటంటే కాంగ్రెస్ మీద, భారత జాతీయ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఏది అది పట్టుకున్నా కూడా పూర్తి స్థాయిలో దానికి సెటిల్మెంట్ చేయలేదని ఒక విమర్శ అయితే ఉంది. అంటే ఇండియా పాకిస్తాన్ సంబంధించి కానీ, అలాగే ఇక్కడ తమిళులకు సంబంధించి కొన్ని రకాలు జరగడం కానీ, అలాగే ఆంధ్ర Telangana కు సంబంధించి కానీ చాలా విభజనలు జరిగినప్పుడు తటస్థంగా ఉండలేదు, ఒక పక్కే చూపించారు. ఒక పక్క ఉండడం వల్ల రెండింటికి సమన్యాయం చేయలేకపోవడం వల్ల ఇప్పటికీ వాళ్ళ మధ్యన గొడవ జరుగుతుంది. వాళ్ళు సేఫ్గా ఉన్నారు, వాళ్ళ రాజకీయం చేసుకుంటూ సుమారుగా 70-80 ఏళ్ళు దేశాన్ని పరిపాలించేశారు.
కాశ్మీర్ వ్యవహారం కూడా అట్లాగే సెటిల్ చేయలేదుగా. ఇప్పుడు కదా భాజపా ప్రభుత్వం వచ్చిన తర్వాత అది ఆర్టికల్ 370, అదేమిటండి ఆర్టికల్ 3 భారతదేశం భాగమైంది, అక్కడ వేరే రూల్స్ ఏంటండి? ఆర్టికల్ 370 రద్దు చేసిన తర్వాత కదా మరి ఇప్పుడు దాన్ని రెండు రాష్ట్రాలుగా, రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా చేశారు, లద్దాఖు జమ్మూగా. ఏంటి అసలు ఒక దేశంలోని ఎన్ని రకాల వేరియేషన్స్ ఏంటి? ఆవిడ అడిగేవాడు లేడు. ఓ పైపెచ్చు ఓ ఇంద్రులు వాళ్ళు గొప్పవాళ్ళు నిజంగా ఎంత, ఎవరు మన ఉండవల్లి గారు కూడా చాలా సందర్భాల్లో చెప్తారు, చాలా గొప్పవాళ్ళండి వాళ్ళు, సూపర్ అండి, వీళ్ళకి తెలియదండి చరిత్ర వక్రీకరిస్తున్నారని. నేనంటే వక్రీకరించిన చరిత్ర మనం చదువుకున్నామని ఎంతమందికి తెలుసు? సరే, ఇక్కడ తర్వాత వందే మాతరం వాడటంపై సమీక్షించడానికి బెంగాల్లో కాంగ్రెస్ ఒక సమావేశం నిర్వహించిందట అప్పట్లో. ఆ మీదట రాజీ పడింది, గేయాన్ని ముక్కలు చేసింది, బుజ్జగింపు రాజకీయాల ప్రయత్నం ఇది. అదే కారణంతో దేశ విభజన డిమాండ్కు ఆ పార్టీ తలొగ్గింది. ఎగ్జాక్ట్లీ, అంటే చిన్న చిన్న అంశాలనే సర్లే సమస్య పోతాయని వదిలితే చినికి చినికి గాలివాన్ అయ్యాయి. సరే చిన్న దెబ్బే కదా అని దానికి మందు రాయకుండా వదిలేస్తే అది సెప్టిక్ అయిపోయి ఆ అవయవాన్ని తీసే పరిస్థితి వచ్చింది. ఆ విధంగా విభజన ఏర్పడింది. తూర్పు పాకిస్తాన్ పశ్చిమ పాకిస్తాన్గా విడిపోయాయి. తూర్పు పాకిస్తాన్ బంగ్లాదేశ్, పశ్చిమ పాకిస్తాన్ ఇప్పుడున్న పాకిస్తాన్. అంటే ఎన్ని ఎన్ని చూడండి అసలు. ఒక ఆ తూర్పు పాకిస్తాన్కి సంబంధించి విభజన జరిగినప్పుడు గాంధీ ఢిల్లీ నుంచి ఆ మహానుభావుడు నిజంగా వెస్ట్ బెంగాల్కి వెళ్ళి బుజ్జగించే ప్రయత్నం చేశారంట. ఆయన తిరిగి వచ్చి ఢిల్లీ మళ్ళీ వచ్చేసరికి జాతీయ కాంగ్రెస్ సమావేశానికి స్టేషన్కి ఒక్కరంటే ఒక్కరు రాలేదంట. మేధావులు, మహానుభావులు, మాజీ ప్రధానులుగా చెప్పుకునే చాలామంది రాలేదు. 70 మంది వరకు నాయకులు రాలేదు. The one and only Sardar Vallabhbhai Patel ఒక్కరే వెళ్ళి గాంధీని రిసీవ్ చేసుకొని, మహాత్మా ఇది పరిస్థితి ఇలా ఉంది ఇలాగని వివరించారట. అంటే అది ముక్కలైపోవడం హ్యాపీలకి, ఎవరిదా తీసేసుకున్నా, మీది మీకు కావాలా, పోలే తీసుకో తీసుకో, మీది కావాలా తీసుకో, విభజించు పాలించు. ఆడవాడు లార్డ్ డల్హౌసీ ఎవడో చేశాడంట బ్రిటిష్ వాడు, వాళ్ళది ఇదే పాలసీ, ఇదే సిద్ధాంతం. సో ఇక్కడ అయితే ఒత్తిళ్ల వల్లే ముస్లిం లీగ్ కాంగ్రెస్ మోకరిల్లిందని చరిత్ర చెబుతోంది. కాంగ్రెస్ ఇప్పటికీ బుజ్జగింపు రాజకీయాలను అనుసరిస్తోంది. ఇది ప్రధాని మోదీ గారు ప్రధానంగా చేసిన ఆక్షేపణ. ముస్లిం లీగులకు మోకరిల్లిన కాంగ్రెస్ పార్టీ వాస్తవమే. ఎందుకంటే మన దగ్గర ముస్లిం పేరుతో ఉన్న పార్టీలే, అంటే పార్టీ పేరు మీద ఆ పేరుండి పార్టీ పెట్టుకోవచ్చు, బట్ భారతీయ జనతా పార్టీ హిందుత్వ పార్టీ అంట, దాంట్లో హిందూ అని ఎక్కడ లేదుగా, దాన్ని ముద్రేసి ఆపాదించేశారు. మరి పార్టీ పేరులోనే మతం పేరు పెట్టుకుంటే అది మతపరమైన పార్టీయా కాదా? మరి అది కనిపిస్తుందా కనిపించట్లేదా? ఇక్కడ ఒకసారి చూస్తే అన్యాయం జరగడం ఆశ్చర్యకరం. బ్రిటిష్ వాళ్ళు ఎంతగా అణగదొక్కాలని చూసినా, బెంగాల్ను విభజించినా వందే మాతరం ఒక శిలలా నిలిచి దేశమంతటా ఐక్యతా స్ఫూర్తి రగిలించింది. అది ఎంతో ప్రాచుర్యం పొంది జాతీయ గీతంలా అవతరించిందని సాక్షాత్తు మహాత్మా గాంధీయే పేర్కొన్నారు.
మరి కదా. అయితే ఆయన ఆ గేయానికి ఎందుకు అన్యాయం జరిగిందో ఆశ్చర్యం కలిగిస్తోంది. అయినా ఆ గేయానికి మహాత్మా గాంధీ లాంటి వాళ్ళు కూడా ఇది దేశ భక్తిని, దేశం యొక్క ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లే, బ్రిటిష్ వాళ్ళకి యాంటీగా ముందుకు తీసుకెళ్లేలాగా స్ఫూర్తిని రగిలించేలాగా ఉండే ఈ వందే మాతర గీతం అయినప్పటికీ ఎందుకు దీనికి ఎంత ఒత్తిళ్ళు వచ్చాయి చూద్దాం. గత శతాబ్దంలో దానికి ఎందుకు వెనుపోటు పొడిచారు? గాంధీ ఆకాంక్షల్ని తొంగలో తొక్కిన శక్తి ఎవరు? ఎవరు ఆ శక్తి? వందే మాతరానికి 100 ఏళ్ళు పూర్తయినప్పుడు దేశానికి ఎమర్జెన్సీ అనే సంఖ్యలు వేశారు. మరి 75లో ఎమర్జెన్సీ కదండి. 100 ఏళ్ళు పూర్తయినప్పుడు ఎలా చేసుకోవాలి స్వతంత్ర భారతావనిలో, రిపబ్లిక్ ఇండియాలో? ఎవరైనా మాట్లాడారా? ఎమర్జెన్సీ గురించి కానీ ప్రస్తావన వస్తే మీరు ఒక్కసారి మీ ఇళ్లలో ఈ వార్త చూస్తున్న వాళ్ళు కానీ, పేపర్ చదువుతున్న వాళ్ళు కానీ, ఒక్కసారిగా మీ ఇళ్లల్లో మీ పూర్వీకులు, మీ తాతలు, నాయనమ్మలు, బామ్మలు వాళ్ళని ఒక్కసారి కదిలించండి. అంటే చదువుకున్న వాళ్ళు, ఇంకాస్త జర్నలిజం ఐడియా ఉన్న వాళ్ళని కానీ కదిలించారా నిజంగా కడుపు రగిలిపోతుంది ఇప్పటికీ. చాలా ఈ బాంబ్ బ్లాస్ట్లు, ఢిల్లీ బ్లాస్ట్లు, ఆపరేషన్ సింధూర్ కంటే భయంకరంగా అనిపిస్తుంది నాకు ఎందుకో. అది మీరు ఒకసారి చదవండి ఆ ఎమర్జెన్సీది, మీ వీలైనప్పుడల్లా ఆర్టికల్ తీసి చదవండి. అయితే వందే మాతరం గొప్పతనాన్ని పునరుద్ధరించుకునే అవకాశం మనకి ఇప్పుడు వచ్చింది. ఈ గేయం మనందరికీ గర్వకారణం. చారిత్రక ఘట్టానికి మనం సాక్షులం. అది కదా వాస్తవం. సో మోదీ గారు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే దానికి మళ్ళీ వీళ్ళు ఎలాంటి ఒత్తాసు పలికారని, నెహ్రూ గారిని, కాంగ్రెస్ పార్టీని ఎప్పుడూ నిందించడమే, ఎప్పుడూ సమయం దొరికితే అవమానపరచడమే అనే విధంగా కాంగ్రెస్ అందరూ, జనరల్ సెక్రటరీ జైరాం రమేష్ అయితేనేమి, ఆయన ఎవరు లోక్సభ విపక్షం నేత గొగోయ్ అయితేనేమి, అలాగే ప్రియాంక గాంధీ గారు అయితేనేమి, ప్రతి ఒక్కరూ నోటుకొచ్చి ఆపాలి ఆపాలి, వాళ్ళకి ఒత్తాసుగా మన అఖిలేష్ యాదవ్ గారు, వీళ్ళందరూ ఆయన ఎవ్వరి కౌంటర్ను కూడా దానికి పాజిటివ్గా తీసుకొని రీకౌంటర్ ఎలా ఇవ్వాలో ప్రధానమంత్రి మోదీ గారికి వెన్నతో పెట్టిన విద్య. అదొకసారి చూద్దాం. వైనాడ్ ఎంపీ ప్రియాంక గాంధీ మాట్లాడుతూ నెహ్రూ లేఖలో కొంత భాగాన్ని మోదీ ప్రస్తావించారని తప్పుపట్టారు. త్వరలో బెంగాల్ శాసనసభ ఎన్నికలు జరగనుండటంతో వందే మాతరం చర్చను ప్రభుత్వం చేపట్టిందని చెప్తున్నారు. అంటే ఆ బంకిం చంద్ర చటర్జీ బెంగాల్కి సంబంధించిన వ్యక్తి కాబట్టి బెంగాల్లో జెండా పాత్రానికే బీజేపీ విధమైన ప్రయత్నాలు చేస్తుందని చేయొచ్చు, చెయ్యాలి, మార్పు తేవాలి. ఇంకా ఫాలోవర్స్, గుడ్డిగా ఫాలోవర్స్ ఉన్నారు, ఏం చేయాలి వాళ్ళని? అంటే వాళ్ళకి పార్టీయే ముఖ్యం, రాజకీయాలే ముఖ్యం. దేశ విభజన అయిపోయినా పర్వాలేదు, చొరబాట్లు ఎక్కువైపోయినా పర్వాలేదు, మన వాళ్ళు ఊచకోత కోసినా పర్వాలేదు, వాళ్ళకి పార్టీ ఉంటే చాలు. మతం పేరుతో రాజకీయాలు చేసేస్తాం. భాజపా మీద మత పార్టీని ముద్ర వేసేసి మనం రాజకీయాలు చేసేస్తూ ఉంటాం. అది సో ఇక్కడ అయితే ప్రజా సమస్యల నుంచి దృష్టి మళ్లించాలని సర్కారు చూస్తోంది. మోదీలో ఆత్మవిశ్వాసం సన్నగిల్లుతోంది. ఆయన మునుపట్లా లేరు. స్వాతంత్రం కోసం పోరాడిన నెహ్రూ వంటి వారిపై కొత్త ఆరోపణలు చేయడమే ప్రభుత్వ ఉద్దేశం. అంటే ఇవన్నీ కూడా నెహ్రూ గారి మీద ప్రస్తావన తీసుకొచ్చారని, చాలా సందర్భాల్లో మాట్లాడారని, సుమారుగా ఒక 10-12 సార్లు చట్టసభల్లోనే మోదీ గారిని నెహ్రూని విమర్శించారని, మాజీ ప్రధాని మీద అటువంటి అభాండాలు వేయకూడదని మొట్టమొదటి ప్రధాని రకరకాల విమర్శలు చేశారు. బట్ ఏది కూడా ఆయన ఒకేసారిగా ఒకేలాగా తీసుకొని ఒక్కొక్కరికి కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు, అయితే ఈ బంకిం చంద్ర చటర్జీ గారికి సంబంధించిన ఇంకొక వార్త కూడా జాతీయ వార్తాపత్రికల్లో హల్చల్ అవుతుంది. సరే, ఇకపై బంకిం బాబు అంటాను, మిమ్మల్ని దాదా అనే అనొచ్చా? సౌగత్ రాయ్ అభ్యంతరంపై మోదీ. తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ అయిన సౌగత్ రాయ్ వ్యాఖ్యలపై ప్రధాని మోదీ ఈ విధమైన అభ్యంతరం వ్యక్తం చేశారో, ఏ విధంగా వాళ్ళని తన సున్నితంగా కౌంటర్ అటాక్ చేశారో ఒకసారి చూడండి. ఎంపీ సౌగత్ రాయ్ అభ్యంతరం వ్యక్తం చేశారు. సోదరుడు అని సంబోధించేందుకు బెంగాలీ భాషలో దా అని వాడతారు. అందుకే మన బెంగాల్ టైగర్ క్రికెట్లో మాజీ కెప్టెన్ సౌరవ్ గంగూలీని కూడా దాదా అని పిలిచేవాళ్ళం. ఓకే, గేయ రచయిత బంకించంద్ర చటర్జీని దాదా అని ప్రధాని నరేంద్ర మోదీ పలుమార్లు సంబోధించడంపై తృణమూల్ ఎంపీ సౌగత్ రాయ్ అభ్యంతరం వ్యక్తం చేశారట. తప్పే ఉందండి. అంటే ఊరికి మరి ఏదో ఒకటి అనాలి కదండి. నిజంగా ప్రజా సమస్యలపై దృష్టి పెట్టి ప్రజా సమస్యలపై చర్చించాలనుకున్న వాళ్ళు అది పట్టించుకోరు. వందే మాతరం గురించి ఇది పక్కన పెట్టండి, నెక్స్ట్ ప్రజా సమస్యలు మాట్లాడి అనాలి కదా. దాన్ని లాగి లాగి మళ్ళీ వాళ్ళే అభాస్ పాలైపోవడం. ఇక్కడ చూద్దాం. నేను మిమ్మల్ని దాదా అని సంబోధించొచ్చా అని దానిపై కూడా ఏమైనా అభ్యంతరాలు ఉన్నాయా అని సరదాగా ప్రశ్నించారు ప్రధానమంత్రి మోదీ ఆ సౌగత్ రాయ్ మీద. చరిత్రను తిరగరాసే ప్రయత్నం చేస్తున్నారట మోదీ గారు. ఎలా అంటే, లోక్సభలో కాంగ్రెస్ పక్ష నేత ఉపనేత గౌరవ్ గొగోయ్ విమర్శించారు. వందే మాతరంపై చర్చకు రాజకీయ రంగు పులమాలను చూస్తున్నారని, భాజపా ఎంతగా ప్రయత్నించినా నెహ్రూ ప్రాభవానికి, నెహ్రూ యొక్క గొప్పతనానికి ఎటువంటి మరక మసి అంటుకోదు, అంత గొప్పవాళ్ళు ఆ నాయకులు అని చెప్తున్నారట. అయితే మోదీ క్షమాపణ చెప్పాలన్న కాంగ్రెస్ అంటే ప్రతీది కూడా. ఇప్పుడు ఇంకోటి చూడండి, ఈ విధంగా మోదీ గారిని డిగ్రేడ్ చేసి బెంగాల్ రాజకీయం చేస్తుంది ఎవరు స్పష్టంగా అర్థమవుతుందిగా. పురస్కరించుకొని వందే మాతరం గేయం ఇంత గొప్పది అంత గొప్పది, దానికి అప్పుడు ఆటంకాలు జరిగాయి. ఇప్పుడు భారత ప్రభుత్వం సంబంధించి, భారతదేశానికి స్వాతంత్రానికి సంబంధించి ఎప్పుడో రావాల్సిన 47 వరకు ఎందుకు డ్రాగన్ అయిందండి? మనలో కొంతమంది వెధవలు బ్రిటిష్ వాళ్ళకి తొత్తులుగా మారడం వల్లేగా. మీకు తెలుసో తెలీదో, మలేషియాలోనే ఎక్కడో ఏదో ఒక ప్రాంగణం, ఏదో టెంపుల్ ఏదో ఉంటుందట. వాళ్ళు మన వాళ్ళని విశ్వసించరంట. ఎందుకు విశ్వసించారంటే మనలో ఇలాంటి ఉన్నారు కాబట్టి మనకు స్వాతంత్రం అంత డిలే అయింది కాబట్టి మనల్ని ఆదర్శంగా ఎప్పటికీ తీసుకోరట. వాళ్ళ పాఠ్యపుస్తకాలు ఒక లెసన్ కూడా ఉందట ఈ సంబంధించి. నేను మొన్న ఎక్కడో సోషల్ మీడియా చూశాను, అది వాస్తవమో కాదో కూడా నాకు తెలియదు, ఇద్దరు ముగ్గురు చెప్పగా విన్నాను.
అదే ప్లేస్లో సుభాష్ చంద్రబోస్ గారికి టెంపుల్ కూడా ఉందంట. మళ్ళీ చూడండి, మలేషియాలో భారతీయుల్ని ఎవరిని భారతీయుల్ని విశ్వసించిన వాళ్ళు. ఎందుకంటే వీళ్ళు బానిస బతులకు అలవాటు పడిపోతారు. ఒకవేళ ఎవడైనా ప్రయత్నించినా వాడు గొంతు నొక్కి వాడి దగ్గర డబ్బుల కోసమో వాడి దగ్గర అధికారం కోసమో వాడికి ఒత్తాసుగా పలుకుతుంటారు. ఈ బ్రిటిష్ వాళ్ళకి ఒత్తాసుగా పలికారు కాబట్టే భారతీయులు అంతమంది ఓచుకోత గురయ్యారు అనేది వాళ్ళ యొక్క ఆరోపణ. వాళ్ళు చరిత్ర చూస్తారండి. మరి వాళ్ళకే చరిత్ర అందింది? వాళ్ళు ఎక్కడ చరిత్ర వక్రీకరించి చదివారా? కాదు కదా. సరే, అపరాధ భావంతోనే రాహుల్ మాట్లాడలేరు. లోక్సభ చర్చలో విపక్ష నేత రాహుల్ గాంధీ పాల్గొనకపోవడాన్ని భాజపా తప్పుపట్టింది. వందే మాత్రాన్ని తమ కుటుంబం ఎలా వంచిందో తెలుసు కాబట్టి ఆ అపరాధ భావంతోనే ఆయన ముఖం చాటేశారని భాజపా. అంతే మరి, వాళ్ళ దగ్గర అస్త్రాలు ఉంటే వీళ్ళ దగ్గర ఉండవు అస్త్రాలు. ఎలాగా 100 ఏళ్ళు పురస్కారం చేసుకోలేదు, కరెక్ట్గా ఎమర్జెన్సీ. ఇప్పుడు 150 ఏళ్ళకైనా మాట్లాడండి అయ్యా. వందే మాతరం యొక్క గొప్పతనాన్ని, ఒక్కొక్క పదాన్ని, ఒక్కొక్క అక్షరాన్ని ఎంత బాగా రాశాడు, ఎంత నరాలు నెక్కపరుచుకునేలా చేసింది అని కదా మాట్లాడుకోవాలి. సరే, సో ఇది లోక్సభలో జరిగిన ఒక ప్రధాన చర్చగా మనం ఇక్కడ చూడొచ్చు. ఇక మరొక ప్రధాన వార్త, భారత్తో బలమైన మైత్రితో చైనాకు చెక్. మొన్న భారత్ మెల్లమెల్లగా భారత్తో అమెరికా ట్రంప్ విధానాలు ఏవైతే ఉన్నాయో అవి ఒక్కొక్కటిగా మనకి ఈ షార్ట్ అవుట్ అవుతున్నాయి. ఎందుకంటే భారత్ ఎక్కడ కూడా తగ్గలేదు, మోదీ గారి ప్రభుత్వం ఎక్కడ కూడా వాళ్ళకి స్తందాన అమ్మో ఎక్కడ మాకు ఆంక్షలు విధిస్తాడో, ఎక్కడ సుంకాలు వేస్తాడో, ఎక్కడ మా వాళ్ళని లేదు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొనే ఆయన రెండోసారి ప్రధాని అయినప్పుడే మేక్ ఇన్ ఇండియా కాన్సెప్ట్ తీసుకొచ్చాడు. అంతకుముందే డిమానిటైజేషన్ చేశాడు, ఆ తర్వాత జిఎస్టీ సవరణలు చేశాడు. మొన్న జిఎస్టీ సవరణ వల్ల ఎంతగా జీడిపి పెరిగిందో తెలుసా మీకు? ఆపరేషన్ సింధూర్ ఎందుకు పుచ్చపోయించి మరీ ఆపేశారు తెలుసా? ఎక్కడ జీడిపి ఇంపాక్ట్ అవుతుందో, ఏ దేశం దగ్గర తల దించకూడదు, మనం తల ఎత్తుకునే ఉండాలని. ఇలా చాలా ఉన్నాయి మనకు తెలియక. అరే వాళ్ళని మట్టు పెట్టాల్సిందిరా, పెట్టచ్చు, చేసేయచ్చు, ఒక్క రోజు పని అది. కానీ అది కాదు, ఆడు ఏ కట్టెలో అగ్గి ఉంటే ఆ కట్టె పూర్తిగా కాలిపోతుంది. ఆ పాకిస్తాన్కి అటువంటి కుళ్ళు బుద్ధి ఉంది కాబట్టే వాడు అలాగే పోతాడు, అలాగే నాశనం అయిపోతాడు. మనం ఎందుకు ఏం చేయాలి? మనం జస్ట్ ఝలక్కిచ్చాం, మన రేంజ్ అని చూపించాం, ప్రపంచ దేశాలకు అర్థమైంది. మన జీడిపి పెంచుకునే ప్రయత్నంలో భాగంగా ఈ విధంగా వెళ్తుంది. అయితే భారత్తో బలమైన మైత్రితో చైనాకు చెక్ పెట్టాలని అమెరికా యోచిస్తోంది. ఈ నేపథ్యంలో భారత్ ఎవరికీ శత్రువు కాదని మరొకసారి ప్రూవ్ చేసేలా ఉంది. నిన్న మొన్న వ్లాదిమిర్ పుతిన్ రావడం, భారతదేశానికి ఆయన చిరకాల మిత్రుడుగా రావడం, మోదీ ప్రోటోకాల్ తప్పించి మరి ముందుకెళ్ళి ఆలింగనం చేసుకోవడం, రక్షణ ఒప్పందాలు చేసుకోవడం, ఆయిల్ ఒప్పందాలు చేసుకోవడం, వ్యవసాయం, ఫార్మా వీటన్నిటి మీద దృష్టి పెట్టడం, అధ్యక్షుడు పుతిన్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడంట. సో ఇకపై ఇండో పసిఫిక్ ప్రాంతంలో స్వేచ్ఛాయుత పరిస్థితులు నెలకొనేలా చూసేందుకు, చైనా నుంచి ఎదురవుతున్న సవాళ్ళను తిప్పికొట్టేందుకు భారత్తో మైత్రిని బలోపేతం చేసుకోవడం అవసరమని అమెరికా తన వార్షిక రక్షణ విధాన బిల్లులో పేర్కొంది.
మరి భారత్కి అన్ని ఆంక్షలు ఇన్ని ఆంక్షలు అన్నాడు, అన్ని ఇది అన్నాడు, లేదు వాళ్ళకి H-1B visa పెంచేస్తాం, భారతీయుని వెనక్కి పంపించండి, ఏ టెక్ దిగ్గజాన్ని కూడా భారతీయుడు ఉండడానికి వీల్లేదు, ఇన్ని మాటలు చెప్పిన వ్యక్తి ఇప్పుడు ఏమైందండి? వార్షిక రక్షణ విధాన బిల్లులో డిఫెన్స్ బిల్ని ప్రవేశపెట్టారట. అందులో భారత్తో బలోపేతం రాసుకున్నారట. ఇది అంటే వైట్ హౌస్ డిక్లరేషన్ ఇదంతా. 2026 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి రూపొందిన National డిఫెన్స్ ఆథరైజేషన్ యాక్ట్ను అమెరికా కాంగ్రెస్ నాయకులు విడుదల చేశారు. ఇందులో ఇండో పసిఫిక్ ప్రాంతంలో రక్షణ కూటమిలో భాగస్వామ్య బలోపేతం చేసేందుకు అమెరికా ఈ విధంగా కొనసాగుతోంది. అయితే ఇక్కడ అమెరికా అంత అమాయకమేం కాదు, అది అంత ఎప్పుడూ స్నేహం కూడా కత్తి మీద సామే. వాడు కుడి చేత్తో షేకాండ్ ఇస్తాడు, ఎడం చేత్తో కత్తి వెనక దాచిపెట్టి ఉంటాడు, ఎప్పుడు పొడి చేస్తాడో తెలియదు వాడు. కానీ రష్యాతో అలా కాదు కదా. అందుకే రష్యాకి ఎలా ఇంపార్టెన్స్ ఇవ్వాలో భారత్కి తెలుసు, అమెరికాతో ఎంత జాగ్రత్తగా ఉండాలో భారత్కి తెలుసు. పైపెచ్చు చైనా మన పొరుగు దేశం కాబట్టి చైనాతో కూడా మైత్రిని మొన్న షాంఘై ఆ సమ్మిట్లో కూడా ఎంత చక్కగా చైనా అధ్యక్షులు, రష్యా అధ్యక్షుడు, భారత్ ప్రధాని కలిసి ఒకే దగ్గర ఎక్కువసేపు ముచ్చటించడం కూడా అమెరికా వాళ్ళు డైజెస్ట్ చేసుకోలేకపోయారు. అమ్మో వీడికి మనం చెడ్డ అయితే మళ్ళీ ఇబ్బంది అవుతుందని మెల్లగా సోపేసి బిస్కెట్లు వేసే పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద భారత్ తీసుకునే విధి విధానాలు కానీ, భారత్ ఉండే మైత్రి కానీ, అలాగే విదేశాంగ మంత్రి నిజంగా జైశంకర్ గారి పాత్ర మరి ఇంకా చెప్పలేం. ఆయన ఎంత మేధావో మీరు ఆయన స్పీచ్లు కానీ ఆయన ఇంటర్వ్యూస్ కానీ చూస్తే ఎక్కడా తొనికిసలాడకుండా, ఎక్కడా తప్పు దొరలకుండా, భారత్ యొక్క ఔన్నత్యాన్ని దెబ్బతీయకుండా మాట్లాడతాడు. అందుకే మేబీ అందుకే వాళ్ళు ఆ స్థానంలో ఆ స్థాయిలో ఉంటారేమో అనిపిస్తుంది. సో ఇది ఒక ప్రధాన వార్త, పూర్తిగా హల్చల్ అవుతుంది. ఇక Andhra Pradesh వార్తల్లో మనం ఒక విధంగా మనోభావాలు దెబ్బతినే అంశమే, కానీ దీనిపై చర్చించుకోక తప్పదు. దేవదేవుడు కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదం అంటే నభూతో న భవిష్యత్. అది చాలామంది బయట కూడా స్వగృహ ఫుడ్స్ అని, రకరకాల స్వగృహ ఫుడ్స్ అని, హోమ్ ఫుడ్స్ అని ఎంతమంది ప్రయత్నించినా ఆ టేస్ట్ ఆ ఫ్లేవర్కి ఎవరూ మ్యాచ్ చేయలేకపోయారు. చేయగలరా? అదే ఖచ్చితంగా దైవ బలము, దైవ శక్తి దాంట్లో ఉందని నమ్ముతాం. అటువంటి లడ్డూను కూడా నెయ్యిని కల్తీ చేశారు గత ప్రభుత్వంలో. ఎవరు కాదు, వైసీపీ వాళ్ళు. వాళ్ళు చేయకపోతే వాళ్ళు ఎందుకు వెనకేసుకు రావడం? వాళ్ళు ఎందుకు మాది కాదు, ఎవడో కింద స్థాయి కక్కుర్తి పడ్డాడు, వాడిని మీరు ఏ చర్యలు తీసుకున్నా మేము సిద్ధమే, వాడు నిజంగా మా పార్టీ వాడిని తెలిస్తే మేము సస్పెండ్ చేస్తాను ఒక్క స్టేట్మెంట్ ఇచ్చేస్తే అయిపోయిందిగా. ఎవరు? ఎందుకంటే ఇందులో భాగస్వామి ఉందేమో. ఎందుకంటే రీసెంట్గా Telangana మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్ గారి ఇంటర్వ్యూ చూశాను నేను, ఒక మన సీనియర్ మిత్రులు ఒకరు చేసిన ఇంటర్వ్యూలో. అందులో జగన్మోహన్ రెడ్డి గారి గురించి మీ అభిప్రాయం అంటే ఆయన సింపుల్గా ఒకటే మాట చెప్పాడు, ఎక్కడ ఎవరు ఏ కార్యకర్త ఏ నాయకుడు ఏ తప్పు చేసినా అదంతా జగన్మోహన్ రెడ్డి తన మీద వేసుకుంటాడంట.
తన మీద వేసుకొని దానికి సమర్థిస్తూ చెప్తూ ఉంటాడు, తనకు తెలియదు దొరికిపోతాడని <laughs> అని అంటున్నారు. ఎందుకంటే ఆ పిన్నెల్లిని కలవడానికి నెల్లూరు వెళ్ళినప్పుడు అవును కోపంతో టీడీపీకి ఎక్కువ ఓట్లు పడిపోతున్నాయి, టీడీపీ రిగ్గింగ్ చేసేస్తుందనే బాధతో లోపలికి వెళ్ళి వచ్చి ఈవీఎం మిషన్ పగలగొట్టాడంట. అది ఆయన ఒప్పుకోలే, ఆయన ఏదో పాము దూరిందని కథలు చెప్పాడు ఆయన, ఈయన వెళ్ళి డైరెక్ట్గా ఒప్పేసుకున్నాడు ఈయన. అది పెద్ద పరకామని విషయం చూడండి. అది 100 కోట్లు పెద్ద స్కామే కాదంటాడు. 100 కోట్ల స్కామ్ కాదంట. ఇప్పుడు 10 రూపాయలైన స్కామే కదా. ఆ పదవిలో ఉన్నవాడు, మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఎలా మాట్లాడాలి? తప్పిదం జరిగింది, దీని మీద మేము పట్టుబడుతున్నాం, చర్యలు తీసుకోవాలి, ఎవరైనా కానీ అది కదా మాట్లాడాలి. లోపల నీకు తెలుసు, అన్నీ నీకు తెలిసే జరిగే, బయటికి మాత్రం యాక్ట్ చేయాలి కదా. అంత నిర్భయంగా మాట్లాడడం ఏంటి? దానికి వీళ్ళు మళ్ళీ అన్న పులి నిర్భయంగా మాట్లాడతాడు దాన్ని కూడానా? <laughs> సో కల్తీనే కేసులో సిట్ కస్టడీకి టీటీడీ మాజీ జీఎం సుబ్రహ్మణ్యం సుగంధి గారు, సుబ్రహ్మణ్యం అలాగే సుగంధి గారు కూడా అటెండ్ అయ్యారట. ఆ విషయం ఒకసారి చూద్దాం. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏదైతే ఉందో చాలా చాలా వ్యవహారాలు కల్తీ వ్యవహారంపై నడుస్తున్నాయి. టీటీడీ కల్తీ నెయ్యి కేసు చాలా మరింత కీలక సమాచారం రాబట్టేందుకు సిబిఐ సిట్కు అవకాశం దక్కింది. వైసీపీఎంలో టీటీడీ ప్రొక్యూర్మెంట్ జీఎంగా పనిచేసిన సుబ్రహ్మణ్యం, బోలేబాబా డైరీ అధికారిక ప్రతినిధి అజయ్ సుగంధిని 4 రోజుల పాటు ఇన్వెస్టిగేట్ చేశారు. ఎక్కడో హర్యానా, అక్కడ ఉత్తరాంచల్లో సంథింగ్. అంటే అక్కడ దానికి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే అంశం ఏంటంటే, ఆవులు సరైన పౌష్టికాహారం తీసుకోకపోతే ఆ ఆవులోంచి వచ్చిన పాలలో, పాల నుంచి వచ్చిన నెయ్యిలో ఈ వెన్న మేగడ కంటెంట్ కనపడదట. ఏమిటో ఈ విడ్డూరాలు, ఏమిటో ఈ రీసెర్చ్లు నాకైతే అర్థం కావట్లేదు. సో అది కూడా మళ్ళీ ఓ ఇండైరెక్ట్గా ఒప్పేసుకున్నట్టుగా కనిపిస్తుంది. సో దీంతో మంగళవారం నిందితులిద్దరిని నెల్లూరు సెంట్రల్ జైలు నుంచి తిరుపతి తీసుకురానున్నారు. వీరి కస్టడీ పిటిషన్ ఈ నెల 3న విచారించిన ఏసీబీ కోర్టు తీర్పును పెండింగ్లో పెట్టింది. ఆ విషయం అందరికీ తెలిసిందే. అంటే ఒకట్లేండి, పైనుంచి ప్రజలు వస్తే వీళ్ళేనేం చేస్తారు? సరే ఒరే బాబు వద్దురా నాయన, దేవుడిది సంబంధించి మట్టి కొట్టుకుపోతాంరా బాబు అని చెప్పాలిగా. ఆ వయసు స్థాయి వ్యక్తి చెప్పట్లేదు. సరే ప్రొక్యూర్మెంట్ కాబట్టి కమిషన్లు గిమిషన్లు ఉంటాయిగా, నడుస్తుంటాయిగా. దేవుడివి తీసుకొని దాచిపెట్టుకొని వెళ్ళిపోతున్న పరకామణి అమౌంటే అంటే భయము పాపభీతి ఏమీ లేదు కదా. వీటిని ఎలా చూడాలి, ఎలా చెయ్యాలి? దీని మీద కల్తీ జరిగిందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక స్టేట్మెంట్ ఇస్తే, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో అటువంటి స్టేట్మెంట్ ఎందుకు ఇస్తారన్నాడు ఒక న్యాయమూర్తి, ఒక మహానుభావుడు. ఎట్లా అంటారట? అలా అనకూడదంట. కల్తీ జరిగిందని అనకూడదు అని అనడం ఏంటి? ఆ ప్రధాన న్యాయమూర్తి ఎవరైతే వ్యక్తి పేరు అనవసరం. అంటే ఎక్కడ ఎవరికి ఎంత ఒత్తాసు పలుకుతున్నారో, ఎంతగా సపోర్ట్ చేస్తున్నారో, ఎవరు వీరి వెనుకున్నారో ఏం అర్థం అవ్వట్లేదు. చూద్దాం. అంటే ఏదైనా కాలం కర్మం కలిసి రావాలంటారు, ఏదైనా పూర్తిగా నిండాలి అంటారు. సో ఈ నేపథ్యంలో కల్తీ నెయ్యికి సంబంధించి సిట్ అధికారులు ఒక్కొక్కరిగా ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. అలాగే మాజీ ఈవో అధర్మారెడ్డి గారిని కూడా విచారించారు. అలాగే సుబ్బారెడ్డి గారిని కూడా చైర్మన్, మాజీ టీటీడీ చైర్మన్ సుబ్బారెడ్డి గారిని కూడా విచారించారు. ఆయన కూడా ఇండైరెక్ట్గా దోషులను శిక్షించాలి అన్నట్టుగా బయటకు వచ్చే స్టేట్మెంట్ ఇచ్చారు. దానిపై వైసీపీ వాళ్ళు చాలా ఫీల్ అయ్యారు. ఈయనేదో కవర్ చేస్తారనుకుంటే ఈయనేంటి బయటికి పెట్టేశారని కూడా వ్యవహారం జరుగుతుంది. మొత్తం మీద ఈ కల్తీ నెయ్యి వ్యవహారం అయితే పూర్తిగా వైసీపీ యొక్క పరిపాలనా విధానం ఎంత దారుణంగా ఉందని చెప్పడానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్గా చెప్పొచ్చు. సో ఇట్లా మొత్తం మీద అన్ని రకాలుగాను ఒక విధంగా వైసీపీ సంబంధించిన పరిపాలనలో ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. మాజీ మంత్రులు మెడలకు చుట్టుకుంటున్నాయి. అలాగే మాజీ ఎమ్మెల్యేలు ఎవరైతే వల్లభనేని వంశీ కానీ, జోగి రమేష్ గారు కానీ, ఇట్లాంటి వీళ్ళందరూ కూడా ఒక్కొక్క వ్యవహారంలో ఒక్కొక్కరు అరెస్ట్ అయ్యి లోపలికి వెళ్ళడము, బయటికి రావడము, గగ్గోలు పెట్టడం, వారి భార్యలతో ప్రెస్ మీట్ పెట్టించి ముఖ్యమంత్రిని ఉప ముఖ్యమంత్రిని తిట్టించడం, ఇవన్నీ జరుగుతున్నాయి. చూద్దాం కల్తీ నెయ్యి వ్యవహారం కొలిక్కొచ్చాక ఇంకెంత బండారం బయటపడుతుందో వెయిట్ అండ్ సీ. ఇకపోతే Telangana అంశం, ఈ గ్లోబల్ సమ్మిట్ 2047కి సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా కసిగా తీసుకున్నారు. 2 ఏళ్ళు పూర్తయిన అధికారం పూర్తయిన సందర్భంగా నాయకులకి, ప్రజలకి, కార్యకర్తలకి కృతజ్ఞతలు చెప్పారు. అయితే 2047 గ్లోబల్ సమ్మిట్ ఏదైతే ముందుకు వెళ్తుందో, అంటే స్వతంత్రం 47లో వచ్చింది కాబట్టి మరలా 2047 కల్లా భారత ఏ స్థాయిలో భారతదేశం ఉండబోతోంది, దానికి సంబంధించి ఏం కృషి చేయాలి, హైదరాబాదును ఏ స్థాయిలో నిలబెట్టాలనే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బాగా అన్నీ తానే భుజాల మీద వేసుకొని చూస్తున్నారు. మంత్రి తుమ్మల గారికి బాధ్యతలు అప్పగించినప్పుడు కూడా పర్యవేక్షణ చేస్తున్నారు అధికారులతో. అయితే నిన్న ఆయన కాన్వాయ్ జామర్కు చిన్న డిస్టర్బెన్స్ అయిందని కూడా అన్ని వార్తాపత్రికలు వస్తుంది. ప్రధానంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అంటే టీం మంత్రులందరూ కూడా, IT మంత్రి ముఖ్యంగా శ్రీధర్ బాబు లాంటి వాళ్ళు సుమారుగా 150 దేశాల ప్రతినిధులతో సమావేశమై వాళ్ళని గెస్ట్లుగా పిలిపించే అవకాశం కనిపిస్తుంది. మరోవైపు ఈ గ్లోబల్ సమ్మిట్కి సంబంధించి ట్రంప్ గారి, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ యొక్క సంస్థ ఒకటి ఉంది. అది సుమారుగా 1,00,000 కోట్ల పెట్టుబడులు పెట్టడానికి సిద్ధంగా అవుతుంది. అంటే అది క్రిస్టియానికి సంబంధించి, ఫ్యామిలీ ఫ్రెండ్స్ సంబంధించి, ఫైనాన్స్కి సంబంధించి కొన్ని సోషల్ మీడియా నెట్వర్క్ ఉంది. అలాగే ట్రంప్ ఎప్పటికప్పుడు ప్రస్తావించే ట్రూత్ కూడా, ట్రూత్ ఛానల్ ఏదో ఉంది, ఆ ఛానల్ కూడా విస్తరించే భాగంగా ప్రపంచవ్యాప్తంగా మొట్టమొదటిసారిగా భారత్లో, అది హైదరాబాద్లో విస్తరించే కార్యక్రమం పెట్టుకోవడానికి సిద్ధంగా ఉంది. దానికి సంబంధించిన ప్రతినిధి కూడా నిన్న ముఖ్యమంత్రి బృందంతో మాట్లాడడం కూడా జరిగింది. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక విధంగా ఈ విషయంగా సక్సీడ్ అయినట్టే. ట్రంప్ విధి విధానాలకు సంబంధించి మొట్టమొదటిసారిగా ఆయన ఏదైతే చైర్మన్గా ఉన్నాడో ట్రంప్ సంస్థకు సంబంధించి ఈ సోషల్ మీడియా అలాగే యూట్యూబ్ సంబంధించిన ఒక సంస్థ ఉంది. దానికి సుమారుగా 3 బిలియన్ ఫాలోవర్స్ కూడా ఉన్నారంట. అటువంటి నెట్వర్కింగ్ సంబంధించిన ఒక సంస్థ ఇప్పుడు హైదరాబాద్లో పెట్టబోతున్నారు. Because of రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ అని కూడా చాలామంది పాజిటివ్గానే రాస్తున్నారు. సో ఇది ఇవాల్టి ఏటీ పల్స్లో ఉండే ప్రధాన అంశాలు. పార్లమెంట్ శీతాకాల సమావేశాలు 150 ఏళ్ల వందే మాతర గేమ్ సంబంధించిన చర్చ జరగాల్సింది కాదు, అది కాస్త రసాభాసగా మారడం. మరోవైపు తిరుపతి లడ్డు వ్యవహారం, ఇంకాస్త ఇకపై చూస్తే గ్లోబల్ సమ్మిట్ 2047పై అందరూ ఆతృతగా తీక్షణంగా చూస్తున్నారు. దానికి హైదరాబాదు Telangana ప్రభుత్వం సర్వ హంగులు కూడా ఏర్పాటు చేసింది, సుందరంగా అలంకరించింది. వాళ్ళకి స్పెషల్గా ప్రతి ఒక్కరికి రెడ్ కార్పెట్ వేసి మరి ఆహ్వానిస్తుంది. ఇది సక్సెస్ అవ్వాలని కోరుకుందాం, హైదరాబాద్ని మరి కాస్త ముందుకు తీసుకెళ్లాలని కోరుకుందాం. ఇది ఇవాళ ATPULSE. రేపటి మరిన్ని తాజా వార్తలపై విశ్లేషణతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.